హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మనం keema pasta ఎలా చేయాలో చూద్దామండి. మీరు ఏ పాస్తా అయినా తీసుకోవచ్చు, నేను macaroni తీసుకున్నా. అయితే ముందుగా మనం macaroni ని బాయిల్ చేసుకోవాలి. అందుకు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద నీళ్లు పెట్టుకుని నీళ్లు కొద్దిగా కాగిన తర్వాత అందులో ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత macaroni వేసుకోవాలి. macaroni ఉడికిపోయిన తర్వాత ఒక స్ట్రైనర్ పెట్టుకుని స్ట్రెయిన్ చేసుకోండి. తర్వాత పైన చల్లటి నీళ్ళు పోసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు వేసుకుని రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయ బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఉల్లిపాయలు కూడా ఫ్రై అయిన తర్వాత కీమా వేసుకోండి. నేను చికెన్ కీమా తీసుకున్నా అండి, దీనికి మటన్ కీమా అయినా వాడుకోవచ్చు. నేను హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకున్నా అండి, మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. కీమాని ఇలా కొంతసేపు ఫ్రై చేయండి. ఇప్పుడు అందులో సాల్ట్ వేసుకుని ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోండి. చికెన్ త్వరగా ఉడికిపోతుందండి. ఇప్పుడు మన కీమా కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు అందులో పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టమాటాని ప్యూరీ చేసుకుని వేసుకోవాలండి. టమాటాలోని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, టమాటా కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు అందులో పావు స్పూన్ గరం మసాలా వేసుకుని ఒకసారి కలుపుకుని తర్వాత మనం ఉడకబెట్టుకున్న macaroni వేసుకోవాలి. మొత్తం ఇలా కలుపుకుంటూ రెండు మూడు నిమిషాలు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. తర్వాత హాఫ్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. రెండు నిమిషాలు ఇలా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి. ఇంతే అండి keema macaroni, లేకపోతే keema pasta అయినా అనొచ్చు. రెడీ అయిపోయింది. వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అప్పటికప్పుడే చేసి పెట్టొచ్చండి. ఇప్పుడు పాస్తా మనకి మైదాతోనే కాకుండా వీటిలో కూడా అవైలబుల్ ఉన్నాయండి, ఒకసారి చూసుకోండి. అవి చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.